హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. చూశారు కదా సబ్ లైన్లు ఇవి. ఇది వచ్చేసరికి మెయిన్ లైను 2.5 అంగుళాలది. ఇటు వచ్చేసరికి అంగుళం బాతికది. ఇటు కొంత దూరం 2 అంగుళాలు, ఆ లాస్ట్లో 2 పైపులేమో 2 బాతిక, అంగుళం బాతిక. ఇది కూడా మెయిన్ లైన్ మోటార్ దగ్గర నుంచి వస్తుంది. 2 మోటార్ల జంక్షన్ అన్నమాట. ఇది ప్రస్తుతానికి మొదటి మోటార్ దగ్గరకు వెళుతుంది. ఇది దేశానికి వెన్నెముక కార్మికుడని, మరి వారిని అశ్రద్ధ మనం చేయకూడదని ప్రభుత్వాలు ప్రకటించేటువంటి పథకాల్లో మరి వీళ్ళకి కూడా ఒక మంచి మంచి పథకాలు. ఈ కార్మికులు లేకపోతే ఒక మనిషి 100 ఎకరం పొలం వేసినా దాన్ని చేసేటువంటి కార్మికులు లేకపోతే అదేం పంట వస్తుంది, దేశానికి ఏమి మరి ఆహారం ఉంటుంది, అది అందరికి మనకు తెలుసు కదా. ప్రతి పని ఈ డ్రిప్ పైపుల దగ్గర నుండి మొక్కలు వేసేటువంటి గుంతలు తీసేటప్పుడు కానీ, మొక్కలు నాటేటప్పుడు కానీ, కాయలు కోసేటప్పుడు కానీ, వాటికి మందు స్ప్రే చేసేటప్పుడు, క్రిమి సంహారక మందులు కొట్టేటప్పుడు కానీ, మరి మందు ఏదైతేనే ప్రతి పని మరి కార్మికులు లేకుండా జరగదు కాబట్టి మనం గుర్తుంచుకోవాలి. ఇది రెండవ సబ్ లైన్ అనమాట. ఇది రెండవ సబ్ లైన్. ఇక్కడ నుండి ఇటు కొన్ని పైపులు, ఇటు కొన్ని పైపులు, 12 పైపులు ఇవి. ఇటు వచ్చేసరికి ఇవి 12 పైపులు, ఇది 12 పైపులు. ఇది వచ్చేసరికి మెయిన్ లైన్. ఈ మెయిన్ లైన్లో నుండి 2 సబ్ లైన్లు వచ్చేసాయి. ప్రతి 5-6 మొక్కలకి ఒక లైన్ అనమాట. ఈ సబ్ లైన్లో నుండి ఒక 10 మొక్కలకి, అటు 10 మొక్కలకి. ఇక ఈ చేను మొత్తం ఇదే విధంగా కొలత వేసినట్లు ప్రతి చెట్టుకి సమాంతరంగా నీళ్లు పడతాయి కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ చాలా ఉపయోగమైంది. ఒకప్పుడైతే ఈ మెయిన్ కాలువలు ఉంటే కాలువ నుండి బారికి మనిషి ఉండి కాలువ తీసి కాలువ ద్వారా మొక్కలకు పెట్టుకొని పాదులకు నీళ్లు పెట్టుకునే పరిస్థితి. ఇప్పుడు మనుషులు ఉండే పని లేదు, మనిషి దగ్గర ఉండే పని లేదు. మోటార్ వేసిపోతే ప్రతి చెట్టుకు నీళ్ళు అయ్యే పడతా ఉంటాయి, చుక్క చుక్క చుక్క. మరొకసారి మనం ఇస్రాయల్ దేశాన్ని మనం అభినందించాలి. వారే ఈ డ్రిప్కి మరి కారకులు. ఇది వచ్చేసరికి మరి చిట్టాపురం గోనుగుంట్ల పేరయ్య గారి చేను.
మెయిన్ వచ్చేసరికి వర్కరు వెంకటరత్నం, తర్వాత నేను వచ్చి మరి ప్రస్తుతానికి ఈ పని అయితే చేసుకుంటున్నా. మరి ఎంత పొలం నాకైతే చాలా సంతోషంగా ఉంది. కష్టపడండి, మీ మీ పనులు మీరు చేసుకోండి, కుటుంబానికి మరి మంచిగా ధైర్యంగా ఉండండి. భార్య బిడ్డల్ని, కుటుంబ సభ్యులందరిని మంచిగా చూసుకుని సమాజంలో గౌరవప్రదంగా బ్రతకాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.